News Papers ఈ యొక్క హైకోర్టు జడ్జిమెంట్ ఏదైతే ఉందో దానిపైన చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి సార్. మరి ఈనాడు న్యూస్లో కూడా ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళకి ఇవ్వాలన్నట్టు వార్త వచ్చారు, అది ఏ మేరకు నిజం, ఎంతవరకు ఒకసారి క్లారిఫికేషన్ ఇవ్వండి అన్నట్టు మాట్లాడారు. సార్, పేపర్ అనేది మనం దృష్టిలో పెట్టుకోవద్దు, ఎవరి పర్సెప్షన్స్ వాళ్ళ ఉంటాయి. ఏదైనా ఒకసారి చూద్దాం. తెలంగాణ గురుకులని మీరు చూడండి, టైటిలే కరెక్ట్ రాస్తారు, ఖాళీలను తదుపరి మెరిట్తో భర్తీ చేయాలి హైకోర్టు, అంతే కదా. డౌన్వర్డ్ మెరిట్ లిస్ట్ అంటే ఏంది అని అంటే నెక్స్ట్ మెరిటోరియస్ వాళ్ళు ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళతే భర్తీ చేయాలని హైకోర్టు చెప్పిందని క్లియర్గా ఇస్తున్నారు ఇక్కడ, అవునా కదా. ఇక్కడ డీటెయిల్గా వార్తలోకి వెళ్ళేసరికి ఏమైంది అంటే కొంచెం కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. తెలంగాణ గురుకుల నియామక సంస్థ 2023లో దాదాపు 9,000 ఉద్యోగాల భర్తీ ప్రకటనలు ఇవ్వగా మిగిలిన ఖాళీలను పిటిషనర్లతో భర్తీ చేయాలని హైకోర్టు ఆదేశించింది. ఇక్కడ కొంచెం మిస్అండర్స్టాండింగ్ వచ్చింది. ఏంటంటే వాళ్ళు హైకోర్టు తమ జడ్జిమెంట్లు ఏంటంటే కన్సిడర్ పిటిషనర్స్ అనే పదం వాడారు, కన్సిడర్ చేయండి కానీ డౌన్వర్డ్ మెరిట్ లిస్ట్ను ఫాలో కావాలని చెప్పేసి స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. అదేంటిది ఒకసారి మనం ఇందులో కూడా చూద్దాం. ఎందుకంటే మనం ఒకసారి దాన్ని జడ్జిమెంట్ యొక్క ఇక్కడ పారాగ్రాఫ్ కూడా చూడండి. In view of after mentioned discussion and taking into consideration of the above apex court observation, this court is the considered view of the writ petition can be disposed by the directing the respondent authorities to consider the case of the petitioner by the duly operating the merit list. అంటే మెరిట్ లిస్ట్ను చూడాలి, మెరిట్ లిస్ట్ చూసి కన్సిడర్ చేయండి పిటిషనర్ను అని చెప్పేసి అంటున్నారు. అంటే మళ్ళీ తప్పనిసరిగా మళ్ళీ మెరిట్ లిస్ట్ తీయాలి ఆర్డర్ ప్రకారంగా. అంటే fill up all the followed vacancies pertaining to the notification 159. అంటే మనకు నోటిఫికేషన్స్ ఏదైతే గురుకుల వాళ్ళు ఇచ్చారో notification 1 to 5 and 9 of the dated 5/4/23, అందులో ఏర్పడ్డ ఏవైతే మామూలుగా ఫాలోఅవుట్ అయ్యే వేకెన్సీస్ అన్నింటినీ ఫిలప్ చేయమంటున్నారు. So without carrying forward the same to the next notification, వచ్చే నోటిఫికేషన్కు క్యారీ ఫార్వర్డ్ చేయొద్దు. And set the exercise shall be completed within a period of 6 months, 6 నెలల్లో కంప్లీట్ చేయమంటున్నారు. సో దీనికంటే ముందు కూడా కోర్టు వారి అబ్జర్వేషన్ చూస్తే ఇంకా మనకు కొంత క్లారిటీ వస్తుంది. The case and hand also not a single selection process, multiple post notify on the same date and different notifications after filling of the vacancies based on the merit list. Nearly 1800 vacancies are lying vacant. 1800 vacancies ఉన్నాయి ఇందులో గురుకుల. In view of the above said circumstances, in accordance with the observations made by the Honorable Supreme Court In Munja Praveen case. So ఈ విధంగా 1800 ఖాళీలు ఏర్పడ్డాయి. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ముంజా ప్రవీణ్ కేసులో ఇచ్చిన తీర్పును కూడా దృష్టిలో పెట్టుకోండి. This court is of the considered view that the present case also authorities can prepare a merit downward list. So ఇందులో కూడా డౌన్వర్డ్ మెరిట్ లిస్ట్ అథారిటీస్ మామూలుగా రెడీ చేయాలని చెప్తున్నాను. Very very important. The present case also చూడండి, క్లియర్గా ఇచ్చారు పై పారాగ్రాఫ్. In the present case also the authorities can prepare merit downward list for non filling of vacancies. అంటే ఈ నాన్ ఫిల్లింగ్ ఆఫ్ వేకెన్సీస్ 1800 పోస్టులు ఉన్నాయో అవి నింపడానికి కంపల్సరీగా డౌన్వర్డ్ మెరిట్ లిస్ట్ తయారు చేయాలి. No material is placed on the record to prove that the respondent number 3 issued another notification to carry forward the followed vacancies. So పోనీ అది మామూలుగా క్యారీ ఫార్వర్డ్ కావడానికి ఇంకా ఫర్దర్ ఇంకా ఎలాంటి నోటిఫికేషన్ కూడా రిలీజ్ ఇవ్వలేదని కూడా చెప్తున్నారు. Had they issued such notification, the case of the petitioners have been otherwise. ఇక్కడ నోటిఫికేషన్ జారీ చేసే ఉంటే ఈ పిటిషనర్స్ కేసు ఇంకో రకంగా ఉండేదని చెప్తున్నారు. The contention of the respondent number 3 with regard the GO does not hold water. So GO ఏదైతే చెప్తున్నారో అది ఇక్కడ ప్రభావితం కాదు, అప్లికబుల్ కాదు అన్నట్టు వారి ఆలోచన కనిపిస్తుంది. In view of the mentioned discussion and taking into consideration of the above court observation, this court is considered view that these writ petitions can be disposed by the directing the respondent authority to consider the case of the petitioners by duly operating the merit list downwards. అంటే మనకు మామూలుగా ఏమంటున్నాడు అంటే డౌన్వర్డ్ మెరిట్ లిస్ట్ని ఆపరేట్ చేయమంటున్నాడు. అంటే next order of merit list తయారు చేయాలి, అందులో కూడా రెస్పాండెంట్ని కూడా కన్సిడర్ చేయమంటున్నారు. అంటే ఒకవేళ ఆ లిస్ట్లో కనుక టాప్లో ఉంటే వాళ్ళు ఆటోమేటిక్గా వస్తారు, లేదా టాప్లో లేకపోతే టాప్లో ఉంటే వాళ్ళు వస్తారు, అంటే వాళ్ళని కన్సిడర్ చేయాలనేది ఉద్దేశం. లేదా కొందరు టాప్లో ఉండరు, ఉండకపోతే ఆటోమేటిక్గా ఏమవుతుంది అంటే ఎవరు మెరిటోరియస్ ఉంటే వాళ్ళు వస్తారు. Downward and fill up the followed vacancies pertaining to the notification number 1 to 5 and 9. So ఇందులో చూడండి, fill up all the followed vacancies, మొత్తం ఖాళీలు అన్నింటినీ కూడా ఈ నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫిల్అప్ చేయాలి without carrying forward the same to the next notification. వాటిని ఏ పరిస్థితులను నెక్స్ట్ నోటిఫికేషన్కు క్యారీ ఫార్వర్డ్ చేయొద్దు అనేది ఇక్కడ స్పష్టమైన తీర్పులో కనబడుతుంది. అదేవిధంగా the said exercise can be completed within a period of 6 months. ఇది 6 నెలలలో పూర్తి చేయాలన్నది ఈ యొక్క హైకోర్టు మామూలుగా ఇచ్చిన తీర్పు ఇది. సో దయచేసి ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ చాలామంది వాళ్ళ ఈ యొక్క ఈనాడు వార్త వచ్చిన తర్వాత చాలామంది వరి అవుతున్నారు. ఏమంటున్నారంటే టైటిల్ ఏమో కరెక్టే రాశారు, ఖాళీలను తదుపరి మెరిట్తో భర్తీ చేయాలి అంతే కదా, వాళ్ళు ఇచ్చింది అదే డౌన్వర్డ్ మెరిట్ లిస్ట్ భర్తీ చేయమంటారు.
పిటిషనర్లతో భర్తీ కన్సిడర్ చేయమంటున్నారు. డౌన్వర్డ్ మెరిట్ లిస్ట్ ఇవ్వాలి, అందులో పిటిషనర్స్ కనుక ఉన్నట్టయితే వాళ్ళను కూడా ఆటోమేటిక్గా వాళ్ళకు కూడా పోస్టింగ్ ఇవ్వాలనేది దాని యొక్క సారం. 6 నెలల్లో ప్రక్రియ పూర్తి చేయాలని పేర్కొంది. ఉద్యోగాల భర్తీలో అవరోహణ క్రమం పాటించకపోవడం, మెరిట్ అభ్యర్థులు మెరుగైన పోస్టులు రావడంతో వాటిని వదిలిపెట్టడంతో ఆయా పోస్టులు మిగిలిపోయాయి. ఆయా ఖాళీల్లో అర్హులైన తదుపరి మెరిట్ లిస్ట్ కలిగిన, చూడండి ఇక్కడ మళ్ళా ఈ లైన్, ఈ ఖాళీల్లో అర్హులైన తదుపరి మెరిట్ లిస్ట్ కలిగిన అభ్యర్థులు భర్తీ చేయాలని కొందరు హైకోర్టు ఆశ్రయించారు. అంతే కదా, డౌన్వర్డ్ మెరిట్ వాళ్ళు కోర్టులో కేసు వేసింది కూడా డౌన్వర్డ్ మెరిట్ లిస్ట్ ఫాలో కావాలనే కేసు వేశారు. వాళ్ళు వేయడం కూడా అందుకే వేశారు. ఈ పిటిషన్లపై విచారణ ఖాళీలను పిటిషన్లతో భర్తీ చేయాలి. ఇక్కడ అన్ని రాంగ్ ఇంటర్ప్రిటేషన్ అని అనిపిస్తుంది. మరి ఎవరు ఎట్లా ఈ వార్త రాసేటప్పుడు మరి కొంచెం అంటే లీగల్ కేసెస్ కాబట్టి కొంచెం మనం అందులో ఇంటర్ప్రిటేషన్ చేయడం అనేది అంత ఈజీ కాదు. ఏదైనా ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే పైన టైటిల్ ఇచ్చిందే కరెక్ట్, ఖాళీలను తదుపరి మెరిట్తో భర్తీ చేయాలనేది హైకోర్టు ఇచ్చింది. ఎవరు ఏమీ వరీ కావాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ క్లియర్ కట్ మన కేసు 30th ఇచ్చారు కదా, 30th పేరాకెళ్ళి కనుక చూసినట్టయితే దాదాపు almost 1800 vacancies are laying out అని ఇస్తున్నారు. అంటే పిటిషనర్స్ ఎంత ఉన్నారు? 700-800 మందే ఉన్నారు. మరి 1800 కదా, అవన్నీ కూడా fill up. In view of the above said circumstances, in accordance with the observation made by the Honorable Supreme Court in Manju Praveen case, this court is considered view of that present case also authorities can prepare a merit downward list. ఇక్కడ ఏమంటున్నారు? Downward merit list, downward merit list తయారు చేయాలి for non filling of vacancies అని చెప్పి క్లియర్ కట్గా ఇక్కడ ఇస్తున్నారు. ఇక్కడ మీకు ఎలాంటి శశవిషయాలు అనుమానాలకు ఏం తావులేవు కాబట్టి మనం మిత్రులు ఎవరు కూడా వరి కావాల్సిన అవసరం ఏం లేదు. This court is of the considered the view of the writ petitions can be disposed by the directing correspondent authorities, Gurukula authorities, to consider the case of the petitioners by duly operating the merit list. So తప్పనిసరిగా merit list, downward merit list operate చేయాలి and fill up all the forward vacancies pertaining to the notification 1 5 and 9. So ఇందులో వేకెన్సీస్ అన్నింటినీ ఫిల్ చేయాలి. అదేవిధంగా పిటిషనర్స్ని కూడా కన్సిడర్ చేయమంటే వారు మెరిట్లో ఉంటే డెఫినెట్గా కన్సిడర్ చేయాలి. ఒకవేళ వాళ్ళు మెరిట్లో లేకపోతే కన్సిడర్ చేయమన్నారు, వాళ్ళు మెరిట్లో ఉంటే కన్సిడర్ చేయాలి. అదేవిధంగా without carrying forward the same to the next notification, ఖాళీలను నెక్స్ట్ నోటిఫికేషన్కు క్యారీ ఫార్వర్డ్ చేయకుండా చేయాలి. The said exercise shall be completed with the period 6 months. దయచేసి ఈ రకంగా చాలామంది మిత్రులు ఆందోళనలో ఉన్నారు. న్యూస్ పేపర్లు మరి ఇట్లా వస్తుంది సార్, రకరకాలు వస్తున్నాయని చెప్తుంటే దానికి తీసుకొని ఈ టైటిల్ కరెక్ట్ ఇచ్చారు, ఖాళీలను తదుపరి మెరిట్తో భర్తీ చేయాలి. అదే that is the, అంతేగాని పిటిషనర్లతో మాత్రమే అన్న పదం ఎక్కడా లేదు. అదేవిధంగా పిటిషన్కు రాని వాళ్ళకి ఇవ్వలేదని కూడా లేదు జడ్జ్మెంట్. ఎవరైతే పిటిషన్ వేయలేదో వాళ్ళతో ఫిలప్ చేయొద్దు అనే పదం ఎక్కడా లేదు అసలు. సో ఇవి రెండు కూడా చూసుకుంటే మీకు అర్థమవుతుంది. సో దయచేసి కొంచెం దీన్ని అందుకే ఈ వీడియో చూడడం అయితే. Thank you for watching this video. Please subscribe. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు, 9949038628.